సగటు తెలంగాణ వాదిగా నేను ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నా. దయచేసి మిత్రులందరికీ కూడా నేను కొన్ని పాటలు వినిపిస్తా. ఇదేదో జోక్ కొరకో, సంతోషం కొరకో, ఇంకో దాని కొరకో కాదు, బాధతోనే మళ్ళీ ఒకసారి చూపించాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. ఏం జరుగుతుంది వాళ్ళ ఈ రాష్ట్రంలో, తెలంగాణకు మళ్ళీ ఏం జరగబోతుంది, తెలంగాణ సంస్కృతికి మళ్ళీ ఏ రకమైన ప్రమాదం రాబోతుంది అన్న విషయాల్ని ఈ సమాజం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమకారుల దృష్టికి, తెలంగాణ ప్రజల దృష్టికి, అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఆ బాధతోనే నేను దీన్ని వినిపిస్తా ఉన్నా మీకు. నేను ఇదొకటి అయిపోతుంది, ఇంకొకటి,
Coca Cola Pepsi, Coca Cola Pepsi, అర కింద మీద ఊపు, కింద మీద ఊపు, అన్నంలో పెరుగు లేదు. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఇవన్నీ ఒకటొకటి వేరు వేరు దాన్ని
కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి కూడా కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అతరి ముందు I love you చెప్పి చూడు, పడితే లైన్ లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకొత్తది.
కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయి,
హీరో హోండా బండి మీద పోరడు చూడు, గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, రిప్లై కోసం చెప్పుల రగ తిరుగుతాడు.
పెట్టు. ఎవరు బట్టి గారు వస్తుండే వేదిక మీదకి, ఒకసారి చూడండి. బట్టి గారు వేదిక మీదకి వస్తున్నారు.
అరే ఓకే అని అంటి మహావోయకు రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్నదయ్యడు. ఓకే అని మావోయకు రమ్మంటాడు, ఒక్కసారి పడితే మా లెక్కనన్న చెయ్యడు. అరెరెరె పడేదాకా పరేషాను చేస్తాడు వాడు, ఓకే అని అంటి మావోయకు రమ్మంటాడు.
ఇది ఇది ఇవాళ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజులుగా జరిపిన ఉత్సవాలు, నేను తెలంగాణ తల్లి అని చెప్పి వాళ్ళు ప్రారంభించిన కార్యక్రమం, విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇది ఇవాళ ఇది జరిగింది.